దేవరా నీరాజముగునుమా నీరజాక్ష నిన్ను వేడితే. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజముగునుమా నీరజాక్ష నిన్ను వేడితే. నారదాది మునివరులు నిన్ను చేరి వేడగా మానవాళి మనగడకై నీ వ్రతము వివరించే. నారదాది మునివరులు నిన్ను చేరి వేడగా మానవాళి మనగడకై నీ వ్రతము వివరించే. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజము గొనుమ నీరజాక్ష నిన్ను వేడితే. మాఘమాసం నందు నీ కళ్యాణ వేడుక కనులారా చూసెదము కరములెత్తి మొక్కెదము. మాఘమాసం నందు నీ కళ్యాణ వేడుక కనులారా చూసెదము కరములెత్తి మొక్కెదము. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజము గుణుమ నీరజాక్ష నిన్ను వేడితి. పంచామృత అభిషేకం గావించి పూలమాలతో నిన్ను అలరించి సేవ చేసి. పంచామృత అభిషేకం గావించి పూలమాలతో నిన్ను అలరించి సేవ చేసి. పంచకథ శ్రవణం వెంటిని పురుషోత్తమా నన్ను బ్రోవరా. పంచకథ శ్రవణం వింటిని పురుషోత్తమా నన్ను బ్రోవరా. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజము గొనుమ నీరజాక్ష నిన్ను వేడితి. రత్న కనకాభి సింహాసనం లేదు నా చెంత, నా హృదయ స్థానంబును అధిష్ఠించు నా దేవ. రత్న కనకాభి సింహాసనం లేదు నా చెంత, నా హృదయ స్థానంబును అధిష్ఠించు నా దేవ. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజము గొనుమ నీరజాక్ష నిన్ను వేడితే. రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా, రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా. రంగనాథ రామనాథ రాజీవలోచన, రంగనాథ రామనాథ రాజీవలోచన. గిరినివాస రమా సైత సత్యదేవరా నీరాజము గొనుమ నీరజాక్ష నిన్ను వేడితి. పాడతారా ఇంకెవరైనా?
నారాయణ అస్మదాచార్య వందే గురు పరంపరః. పెళ్లి రోజు అక్క చెప్పనా? ఫోన్ చేసి నాకు పరిచయం పరిచయం ఉంది. కావ్య బాగా లేకుంటే.
ఆమె ఫోన్ చేసినాక ఆ విషయం నేను మర్చిపోయాను. ఇక మళ్ళీ ఈడ కొబ్బరికాయ ఉన్నదేమో తీసుకొస్తా.
వన్ సైడ్ ఎడమ కాలు వంకర అయింది ఇలా.
యూట్యూబ్లో పెడుతుంది ఇక ఫేమస్.
పెట్టండి అమ్మ, ఫేమస్ అవుతుంది మళ్ళీ. చూస్తున్నాం. నిన్న ఆడ అమ్మల కాడ చేస్తుంది అమ్మ కాలముఖ్య హరణం రాయి చెట్టు కాడ పూజ కావేసి
ఆవు పాలతో.
మీ గుడి కాడ అమ్మ పూజ చేస్తుంది చూడండి.
ఎవరు?
ఎక్కడైనా ఫేమస్ అవసరం లేదు. ఈ ఇంట్లో చేసిన వంటకి ఎందుకు? బయట జంగల్లా ఏదైనా బయట ఆవరణలో చేస్తే ఏదన్నా బయట ఏదైనా యక్షిణి అది ఉంటే శ్రీశైలేశ రమ్యధామాద్రిం లక్ష్మీనాథ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరః. అస్మద్గురుర్భగవతస్య దయాసింధు రామానుజాయ శరణు శరణు.